మిత్రులారా, ఈరోజు టెట్ ఎగ్జామ్లో అడిగినటువంటి కొన్ని ప్రశ్నలు అయితే మనకు ఆస్పిరెంట్స్ పంపించడం జరిగింది. వాటిని చూడడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా మన యొక్క యాప్ను, అదేవిధంగా మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక్కసారి మనము Sreenu English Club అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీ అందరి కోసం ఉంది కాబట్టి తప్పకుండా ఒక్కసారి మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్. అదే రకంగా యాప్ ఉంది కాబట్టి యాప్ను ఫ్రీ మెటీరియల్, అదేవిధంగా పీడిఎఫ్ల కోసం తప్పకుండా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. తప్పకుండా మీరు ఎగ్జామ్ రాసేంత వరకు మీకు తోడుగా నేను ఉంటాను కాబట్టి తప్పకుండా పీడిఎఫ్ కోసము, ఫ్రీ మెటీరియల్ కోసము Sreenu English Club అనేటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకుంటాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే పంచమి విభక్తికి సంబంధించినటువంటి వలనన్ కంటెంట్ పట్టి దేనికి సంబంధించింది? ఇక్కడ మిస్టేక్ అనేటువంటిది వలనన్ కంటెంట్ పట్టి ఇది కాబట్టి పంచమి విభక్తి. అదే రకంగా అంతస్తాలు అనేటువంటిది వేటిని అంటారు అంటే య వ రలకు అంతస్తాలు అనేటువంటి చెప్పడం జరుగుతుంది. ఇది అనేక టెట్ ఎగ్జామ్లో అదేవిధంగా డిఎస్సి ఎగ్జామ్లో వచ్చినటువంటి క్వశ్చన్ కూడా. నీరటి అంటే అర్థం ఏమిటి అనేటువంటిది కూడా అడగడం అనేటువంటి జరిగింది. పోరడి, పోరడియా పోరడి అనేటువంటిది ఏ పండుగకు సంబంధించింది అనేటువంటిది అడిగారంట. ఇది బోనాలకు సంబంధించినటువంటి ఆ పదం అండి కాబట్టి ఇది కూడా అడిగారని మన యొక్క ఆస్పిరెంట్స్ పంపించారు. అదే రకంగా పోతన చరిత్ర రాసింది ఎవరు? వరదాచార్యులు. ఎస్ఓఎస్ ఫుల్ ఫామ్ ఏంది అనేటువంటిది కూడా అడగడం అనేటువంటి జరిగింది. వర్షంకు సంబంధించినటువంటి నానార్థాలు ఏమిటి అనేటువంటిది వాన, మబ్బు, సంవత్సరం అనేటువంటిది వర్షంకు సంబంధించింది. ధర్మము వికృతి పదం ఏంది? దమ్మము అనేటువంటిది అవుతుంది. అదే రకంగా రామానుజన్ నెంబర్ ఎంత? Seventeen twenty nine. ఇదైతే ఈజీ బిట్టు మనందరికీ తెలుసండి. బ్రూనర్ సిద్ధాంతంపై కూడా క్వశ్చన్స్ అడగడం అనేటువంటి జరిగింది. ఫైవ్ ఈ అంటే ఐదు ఈలలో లెర్నింగ్ మోడల్లో మనకు మూడోది ఏది అనేటువంటిది అడిగారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎంగేజ్, ఫస్ట్ ఎంగేజ్, తర్వాత explore, explain, elaborate and evaluate. కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే ఎక్స్ప్లెయిన్ ఏమవుతుందండి? ఎక్స్ప్లెయిన్ అవుతుంది ఆన్సర్. తర్వాత పలుగులు అంటే అర్థము బాణం అనేటువంటిది అర్థం అయితే వస్తుంది మనకు. అదే రకంగా P O C, P U C pollution under control, ఇది అబ్రివేషన్ అడిగారంట. పిలిగ్రీ అనేటువంటి దేనికి సంబంధించింది? లోహంపై వేసే పూత అనేటువంటిది అర్థము. అదే రకంగా ఆ, అవయవములు, ఇంకా ఇది ఏదో క్వశ్చన్ మిస్ అయినట్టుంది ఇక్కడ మనకు. తర్వాత శతపత్రం ఆ, రచన ఎవరిది? గడియారం రామకృష్ణది అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు. అదే రకంగా బాష్పీ భవనము, సాంద్రీకరణము, కాగితము ట్రాన్స్పరెంట్ కాదా అనేటువంటిది ఇచ్చారంట. తర్వాత కెరటోనిన్, ఇది కెరటనాయిడ్ కాదు కెరటోనిన్, గ్రామ పంచాయతీ విధులు, గుండెల కుడివైపు ఉండేటువంటి భాగం ఎంత అనేటువంటిది అడిగారంట. చాలా మంది అడుగుతున్నది ఏంటంటే సార్ ఇంగ్లీష్కి సంబంధించింది ఎవరు పంపించడం లేదా సార్ అంటే పంపించడం లేదు. అంటే క్వశ్చన్స్ అయితే ప్యాసేజ్ వచ్చిందంట. ప్యాసేజ్ నేను ఏం చెప్తున్నా అంటే ఫస్ట్గా ఫస్ట్ మీరు ప్యాసేజ్లో మీరు చేసేటప్పుడు ఈజీగా చేసేటప్పుడు ఫస్ట్ క్వశ్చన్స్ చదవండి. ఓకే, ఆ క్వశ్చన్స్లో ఇంపార్టెంట్ కీవర్డ్స్ ఉన్నాయి కదా, ఆ ఇంపార్టెంట్ కీవర్డ్స్కు అండర్లైన్ చేసుకోండి. ఆ అండర్లైన్ చేసుకున్న తర్వాత మనం ప్యాసేజ్కు చదవడానికి వెళ్ళిపోవాలి. అప్పుడు ఆ క్వశ్చన్స్లో కీవర్డ్స్ మనకు ప్యాసేజ్లో ఎక్కడైతే వస్తుందో అండర్లైన్ చేసుకుని దానికి దీనికి కొద్దిగా అండర్లైన్ మీన్స్ అక్కడ మనం టిక్ పెట్టుకొని కొద్దిగా మనము ఆన్సర్ వెతికితే ఈజీగా ఆన్సర్స్ అయితే వస్తుంది. ప్యాసేజ్ అడిగారు, ఇన్కరెక్ట్ సెంటెన్స్ ఐడెంటిఫై చేయమని అడిగారంట. ఆర్టికల్స్ గురించి క్వశ్చన్స్, ఆర్టికల్స్ గురించి అద్భుతమైనటువంటి క్లాస్ ఉంది మన దాంట్లో, వినండి. అక్కడ నుంచి వచ్చిందని మన యొక్క ఆస్పిరెంట్స్ పంపించారు. ప్రిపోజిషన్స్ వచ్చింది. అదేవిధంగా డీసీ అంటే డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అండి. అరేంజ్మెంట్ ఆఫ్ సెంటెన్సెస్ అనేటువంటిది కూడా ఇవ్వడం అనేటువంటి జరిగిందని చెప్పారు. టెన్సెస్ పైన క్వశ్చన్స్ అడిగారు, స్పెల్లింగ్ అనేటువంటిది అడిగారు, అడ్వర్బ్ ఆఫ్ టైం అంటే అడ్వర్బ్ పైన మన క్వశ్చన్ అనేటువంటిది అడిగారు. ఈ రకంగా చాలా అంటే చాలామంది క్వశ్చన్స్ పంపించమని చెప్తున్నాను, బట్ క్వశ్చన్స్ గుర్తులేవు సార్ అని చెప్తూ ఉన్నారు. మీరు పంపిస్తేనే కదా నాకు తెలిసేది, మరొకరు తెలియజేసేది. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఎగ్జామ్ రాయడానికి పోతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా పంపించడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఇంకా భిన్నాలలో ఏది పెద్దది అనేటువంటిది మ్యాథ్స్లో అడిగారు. తర్వాత వయసుకు సంబంధించినటువంటి లెక్కలు, అదే రకంగా మూడు భుజాలు ఇచ్చి వైశాల్యం కనుగొనడము, కాసాగు గాసాబా ఇచ్చి ఒక సంఖ్య మూడో వంతు అనేటువంటిది ఇట్లా ఏదో ఇచ్చారని పంపించారు. ప్రధాన సంఖ్యల్లో పెద్దది ఏది అని అడిగారు. కాబట్టి ఈ రకంగా అడిగినటువంటి క్వశ్చన్లు చాలా మంది పంపించారు మనకు. అదే రకం ఈ రకంగా కొన్ని క్వశ్చన్స్ అయితే మన ఆస్పిరెంట్స్ పంపించారు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందజేయడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.